హలో అందరికి రైతులందరికీ నమస్తే. నా ఇది నానో యూరియా చాలామంది అడుగుతారు పనిచేస్తుందా అంటే పనిచేస్తుందా అన్న కన్ఫామ్గా అయితే. మనం ఎట్లా అంటే ఎకరాన్ని కొట్టేది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్, మనం అర్ధ ఎకరాన్ని కొడితే మాత్రం ఫుల్గా అయితే రిజల్ట్ అయితే చూపెట్టింది. ఇదంతా నేను మొత్తం నానో యూరియాతో అయినా నాకైతే యూరియా అయితే ఇంతవరకు అయితే నేను వాడలే. ఈ వరి ఈ వరి పైన మొత్తం అంతా నమ్మ మొత్తం అయితే నేను వాడింది అయితే ఇప్పటికైతే నానో యూరియాని అయితే వాడినా. దీనికైతే ఈరోజు అయితే మేము ఫటేరాని అయితే దండుగోలు తీసుకొచ్చిన ఫటేరా మళ్ళీ పొటాషు పొటాష్లో కలిపి చల్లుతావు. ఈ బాగా అంటే వరి కాడలు అనేది మొత్తం ఎర్రబడ్డది. దాని కారణంగానైతే ఈరోజు అయితే నేను పొటాష్ తెచ్చిన. పొటాష్ ఫటేరా రెండు మిక్సింగ్ చేసి చల్లుతాయి. దండుగోళీలు అయితే బాగా పనిచే అది మనం భూమ్యాక్సిన్ తీసుకొచ్చాము. భూమ్యాక్సిన్ అయితే ఏం రిజల్ట్ అయితే లేదు. నానో యూరియా ఇది మొత్తం ఇది అది మొత్తం అది ఇక రిజల్ట్ అయితే మీరు చూస్తారు కదా. కానీ నేను ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ అనేది మొత్తం ఒకదానికి చల్లేసిన, డైరెక్ట్ స్ప్రే చేసిన. కానీ మన మన దాంట్లో అయితే చాలా మందికి చాలా డౌట్లు ఉంటాయి అన్న. మనం నాటేసి ముప్పై ఐదు నుంచి నలభై రోజులు అవుతుందన్న, ఏ మందులు వాడాలి ఏం కథ అనేది అంటే నా వీడియోని అయితే మీరు ఫుల్గా చూస్తే మాత్రం నా ప్రతి ఒక్క వీడియోని అయితే నేను రో ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల దాకా ఏ మందులు వాడాలి అవన్నీ మొత్తం అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు దీనికైతే మనం ఏం చేసి ఏం చేయలేము, మనం చూపెట్టాం కదా షార్ట్ వీడియోలో పెట్టినా నేను. డబల్ కబడ్డీ డే అనేది నేను బోరు పోసే కాడ పోసేసిన, ఇక మొత్తం రోగం అయితే తెలిపోయింది. ఇక మీరే చూడాలి. ఇప్పుడు పోసి కూడా మూడు రోజులు అవుతుంది, కానీ నీళ్ళు మాత్రం ఇళ్ళనే ఇంకా పెడుతున్నా. బోర్ కాడ పోసిన మనమైతే స్ప్రే చేయలేదు ఏం చేయలేదు. ఇక చూస్తారు కదా బోర్ కాడ ఎట్లా అంటే నేను ఒక బోర్ కాడ ఒక పావు లీటరు ఆ మూల మీద మూల మీద అట్లా మూలలు ఉంటాయి కదా, నాలుగు మూల మీద పోసి నీళ్ళు ఇళ్ళనే ఇంకేటట్టు చేసిన. మనకైతే ఈ రోగం అయితే ఇప్పటికైతే మూడు రోజులు అవుతుంది, జర తేలిపోయింది. ఇక చూసి మీరే చెప్పాలి. ఇక చూస్తారు కదా సైడ్లకు అవన్నీ వరి కాడలు ఎర్రబడు అవంతా ఏం లేదు. చూసారు కదా ఇప్పుడు దాదాపు అయినా మనం ముప్పై రోజులు ఇది నాటేసి అయితే మనం అయితే ఫుల్గా ముప్పై నుంచి ముప్పై ఆరు రోజుల మధ్యలో అవుతుంది. ఇక చూస్తారు కదా ఇదంతా అదే. ఇక అన్న ఇది చూస్తారు కదా ఈ వేరే దగ్గర గడ్డి మన మందు ఎట్లా పనిచేసిందో, అలా ఎంత గడ్డి ఉండేనో ఇక మీరే మీరే చూసి చెప్పాలి ఎంత ఉంది గడ్డి ఎట్లా చచ్చిపోయింది చూసిరా. వేరే దగ్గర పనితనం బాగానే ఉందన్న. ఇక చూసిరు కదా మొత్తం గడ్డి అనేది చచ్చి చచ్చిపోయింది ఎక్కడ ఏం లేకుండా మాత్రం. కానీ నీళ్ళు మాత్రం ఇప్పంచలేదు, మనం ఫుల్గా పెట్టుకోవాలి. నిండా పెట్టుకుంటే మాత్రం ఆ గడ్డి అనేది ఉసిపోయి మన వరికే తాకదిస్తుంది. చూస్తారు కదా. ఇగో మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి. మీరు లైక్ చేసే వరకు నా వీడియో అనేది చాలామంది దగ్గరికి వెళ్తుందండి గట్లా అని. మీరు లైక్ చేయకపోతే మాత్రం ఒక పది పదిహేను మందికే వెళ్తుంది వీడియో గట్లా అని. మనం నాటేసి అయితే ఇప్పుడు దాదాపు అయినా ఇరవై రోజులు అవుతుంది వరి అయితే. దీనికి మనం నానో యూరియా మనం ఇంకా ఫటేరా అయితే ఈరోజు జల్లాలి తీసుకొచ్చినాము. ఓన్లీ నానో యూరియా వాడినా అన్న దుక్కి మంది ట్వంటీ ట్వంటీ కుతం వాళ్ళే. నేను ఇది గ్రోమోర్ వారి డిఏపి వాడిన బాటిల్ వచ్చేసి మనకు ఐదు వందలకు వచ్చింది. మన ఫ్లిప్కార్ట్లో అయితే నాలుగు వందల యాభై ఉంది, కానీ అమ్మ ఇక్కడ హోల్సేల్ అని ఆయన తీసుకొస్తే ఐదు వందల రూపాయలు పడ్డది. మన నానో యూరియా కూతాము రెండు వందల తొంభై రూపాయలకి రెండు బాటిళ్ళు రావడం జరిగింది. ఐఎఫ్సి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెడితే అవే స్ప్రే చేసిన బాగానే పనిచేసింది. మనం ఇది నేను ఫర్టిలైజర్ షాప్లో తీసుకుంటే అది మ్యానుఫ్యాక్చర్ డేట్ అది ఎప్పటిదో ఉందో సరిగ్గా పనిచేయలేదు, వేరే వాడి కొట్టిన. ఇది మన ఫ్లిప్కార్ట్లో పెట్టింది అయితే బాగానే పనిచేసింది. ఆల్రెడీ నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసింది, నేను ఓపెన్ చేసిన బాక్సులు కూడా ఉన్నాయి, అది మీరు చూడవచ్చు కావాలంటే. ఇదంతా చూస్తారు కదా, నా వరి కాడలు అనేది మొత్తం మన ఈ ఎర్రెర్ర పడుతున్నాయి కాడలు ఇక్కడ సైడ్. మళ్ళీ దీనికి కారణం అయితే మన పొటాష్ లోపం, పొటాష్ లేదా మోగి పురుగు దాని కింద అయితే కన్ఫామ్గా ఉంటుంది పురుగు అయితే. ఈరోజు అయితే నేను స్ప్రే చేస్తున్నాను మందు అయితే. అది రిజల్ట్ ఎలా ఉంటుందో ఏం కదా అనేది మీకు ఐదు రోజుల తర్వాత అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి. చూస్తారు కదా వరిని అయితే ఇక్కడ సైడ్దేమో మనం ఎగజల్లిన వడ్లు, ఇదంతా అదే మొత్తం ఇక్కడి నుంచి అక్కడ దాకా ఎగజల్లిన వడ్లే. దీనికి మనం ఏమైందంటే నానో యూరియా మాత్రం దీనికైతే పనిచేస్తలేదు అన్న మనం ఎగజల్లిన వడ్లు వడ్లకైతే. ఎందుకంటే మనము లీటర్ బాటిల్ వాడు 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 స్ప్రే చేయమన్నాడు, అయితే నేను లీటర్ బాటిల్ స్ప్రే చేస్తే అది ఏ విధంగా లేదు అర్ధ ఎకరానికి మడికి అయితే. మళ్ళీ నేను ఇదేం ఏం చేసినా అంటే వేరే మడిలో అయితే అర్ధ ఎకరానికి అయితే స్ప్రే చేయడం జరిగింది ఒకటే బాటిల్. అది మాత్రం ఘోరంగా వచ్చింది రిజల్ట్. రిజల్ట్ అంటే ఎట్లా అంటే మనము జీరో తల్లినట్టే వచ్చింది బాగానైతే. మీరంతా చూస్తారు కదా ఇది ఇది ఎట్లుందో దాని పక్కది ఎట్లుందో నేను మొత్తం చూపెడతాను. చాలామందికి ఏంటంటే అన్న ఇప్పుడు మన నలభై నుంచి నలభై ఐదు రోజుల వరకు ఏం వేసుకోవాలి ఏం కథ అని చాలామంది టెన్షన్ అయితే ఉంటుంది. ఈ వీడియోని అయితే ఫుల్ ఫుల్ చెప్పడం జరుగుతుంది, మీరైతే చూడండి.